అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? ఆదివారం ఆలస్యంగా నిద్రలేచి తల్లి ఇచ్చిన కాఫీ తాగుతూ పేపర్ చదువుకుంటున్న రాఘవరావుకి సుందరం రాక అపశకునంలా తోచింది. సుందరం రావడాన్ని గుర్తించినట్లుగా ఒక చిరునవ్వు నవ్వి మళ్ళీ పేపర్లో తలదూర్చాడు రాఘవరావు. సుందరం చాలా చొరవగా వంటింట్లోకి వెళ్ళిపోయి రాఘవ తల్లిని పలకరించి ఆవిడిచ్చిన కాఫీ కప్పు పుచ్చుకొని వరండాలోకి వెళ్ళి రాఘవ తండ్రిని కూడా పలకరించొచ్చి అతని పక్క కుర్చీలో కూర్చున్నాడు. ఆదివారం కదా, రజనీ పిల్లలు వచ్చారేమో అనుకున్నాను. అయినా వాళ్ళు ముగ్గురు రావడం కంటే నువ్వొక్కడివే వెళ్ళడం సులువేమో, వెళ్ళుంటావు అనుకున్నాను అన్నాడు కొంచెంసేపు ఆగి. అతని వ్యాఖ్యానాలకి ప్రశ్నలకి స్పందించడం రాఘవరావుకి ఇష్టం లేకపోయింది. అతను మళ్ళీ ఒక నవ్వు నవ్వి ఊరుకున్నాడు. పిల్లల్ని తీసుకువెళ్ళకముందు నెలకొకసారో రెండుసార్లో వచ్చేది, ఇప్పుడు వీడు వెళ్ళడమే అన్నాడు రాఘవ తండ్రి లోపలికొచ్చి కూర్చొని. ఈ మధ్యన అంటే క్రిందటి సోమవారం అనుకుంటా, మా తమ్ముడు హైదరాబాద్ వెళ్ళాడు. అబిడ్స్లో ఒక మందుల షాపు దగ్గర రజనీ కనిపించిందిట. మా వాణ్ణి పలకరించింది. ఎవరో సుబ్బారావట, అతన్ని పరిచయం చేసిందిట. అతని స్కూటర్ మీద ఎక్కి వెళ్ళిపోయిందిట. అబ్బో, అక్కడికి వెళ్ళిన తర్వాత చీరలు కట్టడం లేదులా ఉంది, చుడీదార్ వేసిందట అన్నాడు సుందరం మళ్ళీ. చుడీదార్ కాకపోతే షార్ట్స్ వేసుకుంటుంది, నీకెందుకు మధ్యలో అన్నాడు రాఘవరావు చిరాకు పడుతూ. సుందరం కొంచెం బెదురుతూ, ఆహా అలా అని కాదు, మావాడు రజనీని గుర్తుపట్టలేదని చెప్పడానికి అలా అన్నాను. ఆవిడేం వేసుకుంటే మాకే, ఎవరి స్కూటర్ మీద వెళితే నాకే అన్నాడు కచ్చగా. ఆ సంభాషణ తండ్రి పొడిగించకుండా జాగ్రత్త పడ్డట్లు రాఘవరావు అక్కడి నుంచి లేచి, నేను హెయిర్ కట్కి వెళుతున్నాను అని వెళ్ళిపోయాడు. ఆ పైన సుందరం తన తండ్రికి తల్లికి ఎన్ని చిలవలు పొలవలు చెప్తాడో అతనికి తెలుసు. ఈ మధ్యన రజనీ చాలా మారిపోయినట్టు రాఘవరావు కూడా అనిపిస్తోంది. సుబ్బారావుతో స్నేహం గురించి, వేషభాషల్లో మార్పు గురించి కూడా. ఈ ఆదివారం వెళితే బావుండేది, బద్దకించాడు. పైగా తండ్రి ఒకటే పోరు. సైన్స్ లెక్చరర్ అయ్యుండి కాలాన్ని వ్యర్థం చేసుకోకుండా ట్యూషన్లు చెప్పుకొని బాగా సంపాదించుకోమని, పెళ్ళాన్ని ఉద్యోగం మాన్పించి తెచ్చుకోమని, రజనీ ప్రవర్తన మారిపోతుందని, ఆమెనిప్పుడు కంట్రోల్ చేసుకోకపోతే ఇంకెప్పటికీ చేసుకోలేవని, పిల్లలు కూడా నువ్వు చెప్పినట్లు ఇక మీదట వినరని ఆయన పనిగట్టుకొని ప్రతిరోజూ చెబుతున్నాడు. సాయంత్రం ఇంటికొచ్చేసరికి పిల్లలు రజనీ లేకపోతే తనకేం తోచడం లేదు. అందుకని తండ్రి చెప్పినట్లు ఒక ట్యుటోరియల్ కాలేజీలో రెండు గంటలు పాఠం చెప్పడానికి ఒప్పుకున్నాడు.
రజని ట్రాన్స్ఫర్ వలన తనకి ఏ ఇబ్బంది లేదు. తల్లి వండి పెడుతుంది, డబ్బుంది. పిల్లలతో ఆమెకొచ్చే జీతంలో ఎలా సర్దుకుంటుందో అని మొదట్లో అనుకునేవాడు. కొంత డబ్బు కూడా పంపేవాడు. రెండు నెలలుగా రజని ప్రవర్తన గురించి వింటున్న కొద్దీ అతనికి డబ్బు పంపబుద్ధి కావడం లేదు. తండ్రి అతన్ని డబ్బు సంపాదన వైపు మళ్లించడంతో ఇప్పుడు అతనికి చేతి నిండా డబ్బున్నట్లు అనిపిస్తోంది. పిల్లల పేర బ్యాంకులో రికవరింగ్ డిపాజిట్ తెరిచాడే గాని రజనీకి పంపబుద్ధి కాలేదు. నువ్వు ఈ ట్యూషన్ వ్యామోహంలో పడకుండా పిల్లలకి బాగా పాఠాలు చెబుతావని గర్వపడేదాన్ని. ఎందుకిలా కష్టపడుతున్నావు రాఘవా అంది రజని క్రిందటిసారి తను హైదరాబాదు వెళ్ళినప్పుడు. నువ్వు లేవు, పిల్లలు లేరు, సాయంత్రాలంతా నేనేం చెయ్యాలి అన్నాడు. నువ్వు చిన్నప్పుడు ఎంతో బాగా పాటలు పాడేవాడివి, మంచి పుస్తకాలు చదివేవాడివి. పోనీ నీకేం తోచకపోతే కొంతమంది బీద పిల్లలకి ఊరికే పాఠాలు చెప్పొచ్చుగా, డబ్బు తీసుకొనేందుకు అంది మళ్ళీ. నేను నీ అంత విశాల హృదయాన్ని కాదు రజని, నాకు డబ్బు అవసరం. నేను పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించడం నేర్చుకుంటున్నాను అన్నాడు రాఘవరావు కొంచెం రజనీని హర్ట్ చేసి సంతృప్తి పడాలని. నువ్వు పిల్లల కోసం డబ్బు పంపడం లేదు, నేనే కష్టపడి వాళ్ళని చూస్తున్నాను అని రజని అంటే ఆమెతో వాదానికి దిగాలని సిద్ధపడ్డాడు. కానీ రజని ఆ మాట అనలేదు. అసంతృప్తితో ఆ ప్రసక్తి వదిలిపెట్టాడు. హెయిర్ కట్ నుంచి రాగానే తండ్రి అందుకున్నాడు. శృతిమించి రాగాన పడకముందే రజనీని తీసుకొచ్చేయి. ఇప్పుడు నువ్వు బాగానే సంపాదించుకుంటున్నావు. రజనీ జీతం అంతా నీకు ట్యుటోరియల్స్ వాళ్ళు ఇస్తున్నారు. కాపురం చెడగొట్టుకోకు, బ్రతిమాలో బెదిరించో వెళ్ళి ఆ పిల్లని తీసుకురా అన్నాడు. అవునరా రాఘవ, ఊళ్ళో వాళ్ళ మాటలు వినలేక చస్తున్నాను. మన ఇంటా వంట ఇలాంటివి లేవు అంది తల్లి. నాలుగు డబ్బులు సంపాదిస్తున్నాను అని కళ్ళు నెత్తికెక్కాయి ఆ పిల్లకి. అసలు మొదట్లోనే నువ్వు రజనీని హైదరాబాదు వెళ్ళనిచ్చి ఉండకూడదు. చాలా తప్పు చేశావు. నీకు ముందు నుంచే చెప్తున్నాను, నా మాట విన్నావు కాదు. రెట్టింపు డబ్బు సంపాదించగల శక్తి నీ దగ్గర పెట్టుకొని ఆ పిల్ల జీతం మీద ఆధారపడ్డావు. ఆడవాళ్ళని దారిలో పెట్టడానికి అనేక మార్గాలున్నాయి. అప్పటినుంచి ట్యూషన్లు పెట్టుకొనుంటే ఈ పాటికి ఇల్లు కట్టుకొని ఉండేవాడివి. నీ భార్యకి నగా నట్రా కొనేవాడివి. నగలకి చీరలకి అలవాటు పడ్డ ఏ ఆడది ఇలా మొగుణ్ణి విడిచిపోదు. కీలకమంతా డబ్బులోనే ఉంది. మంచిగా నయంగా చెప్పు, నీకేం లోటు రానివ్వనని చెప్పి తీసుకురా తండ్రి అన్నాడు. రాఘవరావుకి ఊపిరాడనట్లయింది. తామిద్దరూ పెళ్లి చేసుకునే ముందే రజని తను ఉద్యోగం మానేసే ప్రసక్తే లేదని చెప్పింది. కనీసం ఆమెని హైదరాబాద్ వెళ్ళనివ్వకుండా కూడా తను అడ్డుపడలేకపోయాడు. ఏ చురుకుదనం, ఏ తెలివి, ఏ సామర్థ్యం చూసి, ఏ స్నేహం, ఏ మంచితనం చూసి ఆమెను తను ఇష్టపడ్డాడో ఇప్పుడు ఆ గుణాలే రజనీకి తనకి మధ్య తెరలు దించుతున్నాయి. రెండు సంవత్సరాల క్రితం రజనీ పనిచేసే ఆఫీస్కి కొత్త మేనేజర్ వచ్చాడు. అతను కాకా ప్రియుడని రాగానే స్టాఫ్ అంతా కనిపెట్టి అతని అహాన్ని వీలున్నంతగా సంతృప్తి పరచడం మొదలుపెట్టారు. రజనీ పనిచేసే ఆఫీసులో రజనీ కాక ఇంకా ఇద్దరు స్త్రీలున్నారు. అందులో చారుమతి సీనియర్. అయినా ఆవిడకింకా ప్రమోషన్ రాలేదు. న్యాయంగా అయితే ఈ పాటికి చారుమతి మేనేజర్ కావాల్సింది. కానీ ఆవిడ పెట్టినన్ని మెడికల్ లీవులు, ఎర్న్ లీవులు ఇంకెవరూ పెట్టరు. జీతం నష్టం మీద సెలవులు, లేట్ పర్మిషన్లు లెక్కలేదు. ఎంత కష్టపడైనా ఈ ఊళ్ళో ఉండడం ఆవిడ లక్ష్యం. భర్తని విడిచి వెళ్ళడం ఇష్టం లేదు. ఈ మేనేజర్ వచ్చాక అతని భార్యకి ఆవకాయ పెట్టే పని తప్పించింది చారుమతి. గోంగూరైతే చారుమతి ఇంట్లో నుంచి వస్తేనే అందరికీ ఇష్టం మేనేజర్ గారింట్లో. ఇంకా వరలక్ష్మి. వరలక్ష్మి భర్త తరచూ ఆఫీస్కొచ్చి మేనేజర్ని కలుస్తూ ఉంటాడు. ఆయనకేదో వ్యాపారం ఉంది. ఈ వ్యాపార లావాదేవీల వల్లనైతేనే, మేనేజర్ని పనిగట్టుకుని పొగడ్డం వల్లనైతేనే వరలక్ష్మి కూడా మేనేజర్ దయకి పాత్రురాలే. శివరావు మేనేజర్ గారికి షాపింగ్ చేసి పెడతాడు. ప్రభాకర్ కబుర్లు చేరవేస్తాడు. ఆఫీస్ మొత్తం మీద సాంబిరెడ్డి, రజనీ మాత్రం మేనేజర్ గారి దయకి పాత్రులు కాని లిస్టులో చేరిపోయారు. అందున మేనేజర్ వచ్చిన ఆరు నెలలకే రజనీకి అతనికి పెద్ద తగాదా అయ్యింది. తప్పు తనలో పెట్టుకుని రజనీకి మెమో ఇస్తే దానికి రజనీ చాలా ఘాటైన జవాబిచ్చింది. అప్పటినుంచి ప్రచ్ఛన్న యుద్ధం సాగుతూనే ఉంది. రాఘవరావు రజనీకి చాలాసార్లు చెప్పాడు, కుర్చీలో కూర్చున్న ప్రతివాడు తన స్టాఫ్ కన్నా తనే తెలివైన వాడనుకుంటాడు. అందరూ తన తెలివిని కొనియాడాలనుకుంటాడు. తను చెప్పినట్టు వినాలనుకుంటాడు. హిరార్కీలు ప్రతి చోటా ఉంటాయి. అందుకని పది కాలాల పాటు ఇక్కడ ఉద్యోగం చేసుకోవాలనుకుంటే అతడితో తగువు పడకు అని. ఆఫీసులో రాజకీయాలను గురించి మాట్లాడకు, నీ చురుకుతనం తెలివితేటలు ప్రదర్శించుకు, తల వంచుకుని వెళ్ళి నీ పని చేసొచ్చేయ్, అవసరమైన వాటిలో కల్పించుకోకు అని చాలా చెప్పాడు. రజనీ మొండిఘటం అని అతనికి తెలుసు. ఆ మొండితనాన్నే ఇదివరకు అతను అభిమానించాడు. కానీ ఇప్పుడు అది తలబిరుస్తనంగా కనిపిస్తోంది. ఈ పరిస్థితి ఇలా ఉండగా మేనేజర్ చుట్టం ఒకడు హైదరాబాద్ ఆఫీసులో ఉండేవాడు ఈ ఊరమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి తన తండ్రికి ఒక్కగానొక్క కూతురు. పైగా ఈ ఊళ్ళో బ్యూటీ క్లినిక్ నడుపుతోంది. క్లినిక్ మీద బాగా ఆదాయం వస్తుంది. అతనికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయితే ఇంటద్దె, తిండి, భార్య సంపాదన అన్నీ కలిసొస్తాయి. ఆ పని తను చేసి పెడతానని స్నేహితుడికి మాటిచ్చాడు మేనేజర్.
ఇక్కడి నుంచి ఎవరిని కదిలించాలా అని ఆలోచిస్తే అతనికి రజని కనిపించింది. నిజానికి సాంబిరెడ్డిని పంపొచ్చు. అతనికి ఇంకా పెళ్లి కాలేదు. హైదరాబాదులో ఉంటే బావుండునని ఆలోచిస్తున్నాడు. హైదరాబాద్ ట్రాన్స్ఫరు సాంబిరెడ్డికి ఆనందం, రజనీకి విచారం కలిగిస్తాయి కనుక రజనీనే కదిలిస్తే పోతుందనుకున్నాడతను. రజనీకి ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది. ఆ రోజు బ్రతిమిలాడి కోప్పడి కూడా చెప్పాడు రాఘవరావు. ఒక నెల మెడికల్ లీవ్ పడేయ్, నేను హైదరాబాదు వెళ్ళి నీ బదిలీ ఆపిస్తాను, సాంబిరెడ్డికి అయ్యేలా చూస్తాను. లంచాలతో కాని పని ఈ ప్రపంచంలో ఏదీ లేదు అని. మొన్న పాపకి జబ్బు చేస్తే నేనే మెడికల్ లీవ్ పెట్టాను. నిరుడు మీ చెల్లెలు పెళ్లికి మెడికల్ లీవ్ పెట్టాను. ఇలా పోయిన పొడుగునా మెడికల్ లీవులు పెట్టుకుంటూ పోతే నేను చారుమతిలా ఈ సీట్లో పడుండాల్సిందే. నాకు జన్మలో ప్రమోషన్ రాదు. పైగా ఈ మేనేజర్ ఏదో ఒక విధంగా నన్ను ఏడిపిస్తూనే ఉంటాడు. మొన్న నీ స్నేహితుడు సత్యనారాయణకి ట్రాన్స్ఫర్ అయితే ఏం చెప్పావు నువ్వు? తిరిగి చూడకుండా వెళ్ళిపోమ్మన్నావు, గుర్తుందా? మెడికల్ లీవ్లు అంతగా వాడుకోవడం మంచిది కాదని నువ్వే కదా చెప్పావు అని నిలదీసింది రజని. వాడికి నీకు పోలికేమిటి? వాడు మగవాడు, వాడికి ప్రమోషన్ అవసరం. నీకు రాకపోయినా బాధలేదు. మనిద్దరి జీతం మనకి చాలదా అన్నాడు రాఘవరావు. అందుకు రజని ఒప్పుకోలేదు. ప్రమోషన్లు లేకుండా కేవలం వేణీళ్ళకి చన్నీళ్లు మాదిరిగా ఉద్యోగం చేయడం తనకిష్టం లేదంది. మనిద్దరం ఎనిమిదేళ్లుగా ఇక్కడున్నాం కలిసి, కొన్నాళ్ళు విడిగా ఉందాం, పోయేదేముంది? ఎంతమంది భర్తలకి ట్రాన్స్ఫర్ అయితే వాళ్ళ భార్యలు పిల్లల్ని పెట్టుకొని ఒంటరిగా ఉండడం లేదు చదువుల కోసం. ఎవరికి ట్రాన్స్ఫర్ అయినా ఫలితం ఒకటే కదా. సత్యనారాయణ ఒక చోట, సుందరం ఇంకో చోట ఉండడంలా అని తర్కించింది. ఉద్యోగాల మీద ఆధారపడ్డ కుటుంబాలు చాలా ఇలా విడివిడిగా ఉండడం తెలిసిన విషయమే. అయితే పురుషుడికి ట్రాన్స్ఫర్ అయితే అతను వెళ్ళినట్లుగా స్త్రీకి ట్రాన్స్ఫర్ అయితే వెళ్ళడం కష్టం అని అనుకుంటారు. నీది ట్రాన్స్ఫర్లు లేని ఉద్యోగం గనక నీకు ఆ కష్టం తెలీదు. అదే నీకు ట్రాన్స్ఫర్ అయిందనుకో, నన్ను పిల్లల్ని ఇక్కడుంచి నువ్వు వెళ్ళేవాడివి కావా అని నిలదీసింది. రెండు కాపురాలు రెండింటద్దలు అంటూ చాలా చెప్పాడు రాఘవరావు. అవన్నీ సత్యనారాయణకి మాత్రం లేవా? అతన్నెందుకు వెళ్ళమన్నావు అంది. ససేమిరా మెడికల్ లీవ్ పెట్టను, వెళ్ళి చేరిపోతాను అంది. నీ పిల్లల్ని ఎవరు చూస్తారు అని ఆఖరి అస్త్రం ప్రయోగించాడు రాఘవరావు.
వాళ్ళు నీ పిల్లలు కూడా అని మర్చిపోకు. ఇంకా రెండు మూడు నెలల్లో వాళ్ళకి పరీక్షలైపోతాయి. వేసవి సెలవుల్లో తీసుకెళ్ళి అక్కడ చేర్పిస్తాను. అత్తయ్య చూడనంటే చెప్పు, మా అమ్మని తీసుకొస్తా అంది. పిల్లల్ని చూడ్డం నా వల్ల కాదు అనలేకపోయింది రాఘవ తల్లి. ఆవిడికి మొదట్నుంచి వాళ్ళంటే ప్రాణం. వాళ్ళకి నాయనమ్మంటే ఇష్టం. అంతేకాదు, రాఘవరావు చెల్లెలు పెళ్ళి నడుం కట్టుకుని జరిపించింది రజనీయే. బ్యాంకులో నగలు తాకట్టు పెట్టి కొంత డబ్బు కూడా ఇచ్చింది. ఏదో పంతానికి పోతుంది పిచ్చిపిల్ల. ఒక నెల ఒంటరిగా ఉంటే తెలిసొస్తుంది. తనే ప్రయత్నించి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తుంది. ఈ భాగ్యానికి దాంతో తగాదా ఎందుకురా రాఘవ, వెళ్ళని, పిల్లలు నాకు బరువా ఏ అందావిడ. ఇలాగే వెనకేసుకొస్తావు, అసలు వెళ్ళడం ఎందుకంట? ఆ డబ్బు ఇక్కడ సంపాదించుకోకూడదా? అంత జీతం వచ్చే ఉద్యోగం ఇక్కడ దొరకదా అన్నారు మామగారు. పోనీ రాఘవే అక్కడికి రావచ్చు కదా, ఇంత జీతం ఇచ్చే ఉద్యోగం అతనికి మాత్రం అక్కడ దొరకదా అంది రజని చిరాకు పడిపోతూ. బాగానే ఉంది సంబరం, వాడిది పర్మనెంట్ ఉద్యోగం, పదేళ్ల సర్వీసు, ఇదంతా పోగొట్టుకోవాలా? రిటైర్మెంట్ బెనిఫిట్స్ పోవా అన్నాడు మామగారు కోపం తెచ్చుకొని. నాది అంతేనండి, ఎనిమిదేళ్ల సర్వీసు, డ్యూ ఫర్ ప్రమోషన్, నాకు మాత్రం రిటైర్మెంట్ బెనిఫిట్స్ పోవా? నీ పెద్దతనంలో నిన్ను మొగుడు పిల్లలు చూసుకోరా, నీకేం తక్కువమ్మా అంది అత్తగారు. ఆయన్ని మాత్రం పిల్లలు చూసుకోరా అంది రజని. మొండివాడు రాజు కంటే బలవంతుడని సామెత. కానీ అమ్మా, నీ ఇష్టం వచ్చినట్లే కాని తప్పేదేముంది అన్నాడు మామగారు. అన్నాడే గాని ఆయనకి పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేకపోయినా రాఘవరావు చేతగానితనానికి కోపం వచ్చింది. ఆ రోజు నుంచి కొడుకుని ఇంకా డబ్బు సంపాదించుకొని డబ్బు పెత్తనం మొత్తం చేతిలోకి తీసుకొని పెళ్ళాన్ని అదుపులో ఉంచుకోమని పోరుతూనే ఉన్నాడు. ఉద్యోగంలో చేరిన రజని పదిహేను రోజుల తర్వాత పిల్లల్ని చూడ్డానికి వస్తూ వాళ్ళకి బొమ్మలు, పుస్తకాలు తెచ్చింది. అత్తగారికి కూడా ఏవో తెచ్చింది. ఒక్కతే ఉంటున్నందుకు దిగులు పడి ఉంటుందని, చిక్కిపోయి ఉంటుందని, పిల్లల మీద బెంగ పెట్టుకొని ఉంటుందని, ఇంక తప్పకుండా ట్రాన్స్ఫర్ ప్రయత్నం చేస్తుందని ఆశపడ్డారు అందరూ. అదేమి లేకపోగా రెట్టింపు ఉత్సాహంతో వచ్చింది. అక్కడ ఆఫీసులో పనిచేయడం తనకి చాలా నచ్చిందిట. పిల్లల సీట్లకు కూడా ప్రయత్నిస్తుందిట. ఆపకుండా కబుర్లు చెబుతూ ఉంటే కనబడకుండా ఆశాభంగం చెందాడు రాఘవరావు.
వేసవి సెలవులకి అందర్నీ హైదరాబాదు ప్రయాణం చేసింది. అత్తగారు మామగారు మాత్రం ఏమీ ఇష్టం చూపలేదు. రాఘవ పిల్లల్ని తీసుకుని వెళ్ళాడు. సెలవులు రెండు నెలలు అతనికి త్వరగా గడిచిపోయాయి. పిల్లలతో ఊరు చూడడం, రజనీకి వంటలో సహాయం చేయడం, పిల్లల సీట్ల కోసం ప్రయత్నం, వాళ్ళని ఎంట్రన్స్కి తయారు చేయడం, పరీక్ష రాయించడం, ఈ హడావిడిలో ఆనందంలో అతను రజనీ వేషభాషలు మారాయని, సుబ్బారావు అనే వ్యక్తి అతని భార్య ఆమెకు సన్నిహితులయ్యారని గమనించలేదు. ఆ మాటకొస్తే రాఘవరావు సుబ్బారావు కలిసి చాలాసార్లు బీరు సేవించారు, సినిమా చూశారు, చెస్ ఆడారు, పాటలు పాడారు. రుదాలి సినిమాలో భూపేన్ హజారికా పాట సుబ్బారావు పాడినప్పుడు పరవశుడై అతన్ని కౌగిలించుకున్నది రాఘవే. అతను తమ ఇంట్లోనే తమ పొయ్యి మీదే గుత్తొంకాయ కూర వండినప్పుడు, ఆమ్లెట్లు వేసినప్పుడు అతని పాకశాస్త్ర ప్రావీణ్యాన్ని కొనియాడింది రాఘవే. అప్పుడెప్పుడు అతనికి సుబ్బారావు ప్రవర్తనలో ఏమాత్రం అసభ్యత కనిపించలేదు. సుమతిని సుబ్బారావుని ఎంతో మెచ్చుకున్నాడు కూడాను. కానీ ఇప్పటి పరిస్థితి వేరు. ఇప్పుడు సుమతి, సుబ్బారావు, రజనీ కలిసి పెద్ద ఇల్లు తీసుకున్నారు. కలిసి వండుకుంటున్నారు. ఇవన్నీ సామాన్లు కలిసొస్తాయని చేశామంటున్నారు. ఈ ఊరు నుంచి హైదరాబాదు వెళ్ళొచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో కొంతమంది పనిగట్టుకొని రజనీ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి రావడం, ఆమె ఇంటికి వెళ్ళి రావడం చేస్తున్నారు. ఇష్టం వచ్చినట్లు స్కాండల్స్ ప్రచారం చేస్తున్నారు. రాఘవరావు మనసంతా చికాగ్గా తయారైంది. రజనీ వెళ్ళి సంవత్సరం కావచ్చింది. పిల్లలు తల్లి కూడా చాలా ఆనందంగా కనిపించడం కూడా అతనికి నచ్చడం లేదు. ఇప్పుడు అతను పొద్దున పూట ఎంసెట్ కోచింగ్ పెట్టుకున్నాడు. ఈ వేసవి సెలవులకి వెళ్ళినప్పుడు రజనీని ఒప్పించి తీసుకురావాలని, ఒప్పుకొని రాకపోతే బెదిరించాలని కూడా నిర్ణయించుకున్నాడు. ఆమె చేత ఏ విధంగా అయినా రెండు మూడు నెలలు సెలవు పెట్టించాలని కూడా నిర్ణయించుకున్నాడు. ఏమిటో ఈ పెద్దతనంలో నాకు ఇంటి బాధ్యతలు పడ్డాయి అంటూ తల్లి సనుగుడు, నువ్వొట్టి దద్దమ్మవి అని తండ్రి ఆక్షేపణ. ఆ సుబ్బారావు ఎవరబ్బా, ఇంక మీ ఆవిడ నిన్ను విడిచిపెట్టేసినట్లేనా అని సుందరం లాంటి వాళ్ళ వ్యాఖ్యానాలు, ప్రశ్నలు. రజనీ హుషారు, రజనీ చురుకుదనం. సత్యనారాయణ వెళ్ళి రెండేళ్లైనా సునంద దిగులుగా లేదు. హాయిగా స్కూల్లో పాఠాలు చెప్పుకుంటుంది. తను సునందకి సహాయం చేస్తున్నాడు గాని తనని సునందని ఎవరూ ఏమీ అనడం లేదు. అవును, పాపం సత్యనారాయణకి ట్రాన్స్ఫర్ అయింది. ఉద్యోగం మీద ఆధారపడ్డవాడు, వెళ్ళక తప్పదు. ఏం చేస్తాడు? వెళ్ళబట్టే ప్రమోషన్ వచ్చింది. వాళ్ళ ఆవిడ పాపం ఎంతో కష్టపడి పిల్లల్ని చదివించుకుంటుంది. చాలా నెమ్మదస్తురాలు, వంచింతలు ఎత్తదు అని ఆవిడకంతా శాలువా కప్పి సన్మానించారు కూడా.
రజనీకి పాపం ట్రాన్స్ఫర్ వస్తే వెళ్ళింది. పిల్లల్ని కూడా తీసుకువెళ్ళింది. కష్టపడి చదివించుకుంటుంది పాపం. సుబ్బారావు ఆమెకి చాలా సహాయం చేస్తున్నాడు. చాలా మంచి అమ్మాయి, ఎంతో చురుకైంది. ఆమెకి ప్రమోషన్ రావడం ఖాయం అని ఎవరూ అనడం లేదు. ఎందుకో అర్థం కావడం లేదు రాఘవరావుకి. నిజంగా రజనీలోనే లోపం ఉందనిపిస్తుంది అతనికి. ఏది ఏమైనా ఎంసెట్ పరీక్షలు కాగానే వెళ్ళి రజనీని సెలవు పెట్టించి తీసుకురావాలనే సంకల్పంతో హైదరాబాదు వెళ్ళాడు. పట్టుదలతోనే అతను రజనీకి డబ్బు పంపడం లేదు. రజనీ తనని ఒక్కరోజు కూడా డబ్బు కావాలని అడగలేదు. పిల్లల స్కూల్ ఫీజులు అక్కడెక్కువే, ఎలా తంటాలు పడుతుందో చూడాలి అనుకున్నాడు. అతను వెళ్ళేసరికి సుమతి, సుబ్బారావు, రజని ఎవరూ ఇంట్లో లేరు. పిల్లలు టీవీ చూస్తున్నారు. టీవీ కోసం, ఫ్రిడ్జ్ కోసం వీళ్ళింటికి మారిందా అనిపించింది. ఒక బెడ్రూము, ఒక బాత్రూము ప్రత్యేకంగా రజనివి. హాలు ఇద్దరూ వాడుకుంటారు. వంటింట్లో సామాన్లన్నీ ఎవరివో తెలియదు గాని పిల్లలు తనకి కాఫీ పెట్టుకునే సామాన్లు చూపించి కాఫీ కలుపుకోమన్నారు. సుమతి, సుబ్బారావు కలిసి పుస్తకాలు చాలానే పోగు చేశారు. రజనీ మీద ఎంత కోపంగా ఉన్నా ఆ ఇంట్లో ఎందుకో చల్లగా ప్రశాంతంగా ఉన్నట్లనిపించింది. పిల్లలిద్దరూ ఊపిరాడనీయకుండా కబుర్లు చెప్పారు. నాయనమ్మని తాతగారిని తీసుకురాలేకపోయారా అని అడిగారు. సుబ్బారావు, సుమతి ఏమైనా అనుకుంటారేమోనని రాలేదు వాళ్ళు. మనం వేరే ఉంటే తెచ్చేవాళ్లమే అన్నాడు కావాలని. సుబ్బారావు అంకుల్ చాలా మంచివాడు, ఏమీ అనుకోడు అంది పాప కళ్ళు తిప్పుతూ. రాఘవ ఏమీ అనలేదు. నువ్వు ఈ ఇంట్లోకి మారడం నాకేం నచ్చలేదు రజని. ఇక్కడ మనకి ప్రైవసీ ఏముంది? అయినా ఎప్పుడు ఇక్కడే ఉండబోయేదానిలా ఎందుకు మారావు? నీ చేత రెండు నెలలు సెలవు పెట్టించి మన ఊరు తీసుకుపోదామని వచ్చాను ఈసారి. నాకు ఇక్కడ ఉండబుద్ధి కావడం లేదు అన్నాడు రజనితో రాత్రి. ఏది మన ఊరు అంది రజని. అదేమిటి, మన ఊరు మన ఊరే. అది నువ్వు ఉద్యోగం చేసే ఊరు, ఇది నేను ఉద్యోగం చేసే ఊరు. మనకంటూ ఒక ఊరేది రాఘవా? ఏ ఊళ్ళోనైనా మనకి పొలమో ఇల్లో ఉంటే అది మన ఊరవుతుంది. లేకపోతే మనం ఎక్కడుంటే అదే మన ఊరు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నాం గనక ఇదే మన ఊరు. ఏ ఈసారి ఇంత కోపంగా వచ్చావు అని భుజం మీద చెయ్యి వేసింది. నీ లాజిక్ అంతా వినడానికి బాగానే ఉంటుంది, కానీ నాకిప్పుడు నచ్చడం లేదు. నేనిప్పుడు బాగా సంపాదిస్తున్నాను. ఏడాది నుంచి లక్ష రూపాయలు బ్యాంకులో వేశాను. నువ్వు జీతం నష్టం మీద సెలవు పెట్టినా బాధ లేదు. నీకు నెలకు వచ్చే జీతం నేనిస్తాను. వచ్చే వెళదాం. వేసవి సెలవులకి పిల్లల్ని తీసుకురమ్మని అమ్మ చెప్పింది అన్నాడు రాఘవరావు.
నేను సంపాదిస్తున్నాను రాఘవ. నా జీతం ఇంటి అద్దెకి, మా తిండి తిప్పలకి, చిన్న చిన్న సరదాలకి, పిల్లల స్కూల్ ఫీజులకి చాలడం లేదని నేను ఒక పత్రికా ఆఫీసులో పార్ట్ టైం ఉద్యోగం చేస్తున్నాను. రాత్రి ఏడింటి నుంచి ఎనిమిదింటి దాకా ప్రూఫులు దిద్దడం. మేము బాగానే ఉన్నాం. ఏ పని చేయకుండా నీ దగ్గర నుంచి జీతం తీసుకోవడం నాకు ఇష్టం లేదు అంది రజని. రాఘవరావు ఉలిక్కి పడ్డాడు. రజనీకి ఎంత ఆత్మాభిమానమో తనకి తెలుసు. మీరు లక్ష రూపాయలు దాచినందుకు సంతోషం. మీ చెల్లెలు పెళ్లికి నగలు పెట్టి బ్యాంకులో అప్పు తెచ్చాం. అవి విడిపించి ఇస్తే నాకు పనికొస్తాయి అంది. ఆ నగల సంగతి తనకిన్నాళ్ళు ఎందుకు గుర్తు రాలేదో అర్థం కాలేదు రాఘవరావుకి. తల్లి గాని తండ్రి గాని ఆ మాటే గుర్తు చేయలేదు. నాతో రానంటావైతే సుబ్బారావుని చూడకుండా ఉండలేనంటావు అన్నాడు. ఆ మాట అన్నాక అతనికి ఊపిరాడింది. కిటికీ దగ్గర నిలబడి సిగరెట్ ముట్టించుకున్నాడు. హాయిగా నిట్టూర్పు వదిలాడు. రజనీ చాలాసేపు మౌనంగా ఉండిపోయింది. ఆమె ఏడుస్తుందేమోనని వెనక్కి తిరిగాడు. మంచం మీద పడుకుని పుస్తకం చదువుతుంది. ఆ తలబిరుస్తనమే తనకి ఒళ్ళు మండించేది. నేను రేపు వెళ్ళిపోతాను. నాకిక్కడ ఉండడం నచ్చలేదు. నేను ఇంకెప్పుడు ఈ ఇంటికి రాను. నువ్వు మనసు మార్చుకొని ట్రాన్స్ఫర్కి ప్రయత్నం చేసుకొని అక్కడికొస్తే మంచిది. ఉద్యోగం మానేసినా నాకు ఇష్టమే. నీకే లోటు లేకుండా చూసే బాధ్యత నాది. నువ్వు కష్టపడి రెండు ఉద్యోగాలు చేయక్కర్లేదు. నేను ఇంకేం చెప్పను. మీ ఆఫీసులో జనం ఏమనుకుంటున్నారో, ఊళ్ళో వాళ్ళు ఏమంటున్నారో అంతా ఒక్కసారి వెనక్కి తిరిగి మరీ చూసుకో అన్నాడు. రజనీ మాట్లాడలేదు. ఆమె ముఖం ఏ భావమూ లేని తెల్ల కాగితంలా ఉంది. చెప్పినట్లే రాఘవరావు ఉదయమే వెళ్ళిపోయాడు. పిల్లలు అతని వెంట బయలుదేరితే ఇక్కడే ఉండండి అన్నాడు. ఉండండి సార్, సెలవులే కదా అని సుబ్బారావు అంటే, పనుంది సార్, మళ్ళీ వస్తాను అన్నాడు. వారం రోజుల తర్వాత రాఘవరావు మిత్రుడు సదాశివరావు అనే అతను రజనీ నగలు పట్టుకొచ్చి లిస్టు ప్రకారం జాగ్రత్తగా అప్పచెప్పాడు. దాంతోపాటు ఒక్క ఉత్తరం కూడా లేదు. మరో వారం తర్వాత పిల్లల పేరిట పదివేల రూపాయలకి డ్రాఫ్ట్ వచ్చింది, వాళ్ళ స్కూల్ ఖర్చుల కోసమని. దాన్ని తిప్పి పంపింది రజని. తిరిగొచ్చిన డ్రాఫ్ట్ మీద ఇంట్లో తర్జనా భర్జనలు జరిగాయి. రాఘవరావు అంత దద్దమ్మని ఇంతవరకు తన జీవితంలో చూడలేదని తండ్రి ఆక్షేపించాడు. ఇంటి పనిలో సగం పని మనిషిని, మరొక సగం వంట మనిషిని పెట్టి చేయిస్తున్నా తల్లి సణుగుతూనే ఉంది. రజని కనీసం ఫోన్ కూడా చేయడం మానేసింది. రజనీ రాఘవరావు శాశ్వతంగా విడిపోయారని ఎవరో అనగా, ఎవరో విని ఇంకెవరితోనో అంటే వాళ్ళు అది నిజమా, అయ్యో పాపం అని రాఘవరావుని పరామర్శించడానికి వచ్చారు. డాబా మీద పడుకుని ఆకాశం కేసి చూస్తూ గడిచిన సంఘటనలన్నీ ఒకసారి సింహావలోకనం చేసుకున్న రాఘవరావుకి ఏడుపొచ్చింది. వీళ్ళంతా కలిసి తన మనసుని ఓ పనికిరాని పాత సామాన్ల కొట్టులా చేసి కిటికీలు మూసేశారు. ఆ చీకట్లో పడి కొట్టుకుంటూ అందులోకి రజనీని కూడా లాగడానికి ప్రయత్నిస్తున్నాడు తను. ఆమెను ఘోరంగా అవమానించొచ్చాడు. తన్నింక క్షమించదు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని వెళతాడక్కడికి? రజనీ ఏమిటో తనకి తెలీదా? ఎంత పిచ్చిగా మాట్లాడొచ్చాడు. సత్యనారాయణ అక్కడేం చేస్తున్నాడో, ఎవరితో తిరుగుతున్నాడో ఒక్కరోజు కూడా సునంద ఆలోచించదు. సునందే కాదు, ఊరి వాళ్ళు కూడా అతన్ని ఏమీ అనరు. అతను ఏ అమ్మాయిని స్కూటర్ మీద ఎక్కించుకున్నా ఈ రోజుల్లో అవన్నీ పట్టించుకోకూడదు, ఈ స్పీడ్ యుగంలో అదేం తప్పు అని సమర్థిస్తారు. రజని విషయాన్ని తన తండ్రి, ఊరి జనం ఇంత పట్టించుకోవడానికి కారణమేమిటి? రజనీ లాంటి అమ్మాయిల్ని చూస్తే వాళ్ళకి భయం. అటువంటి వాళ్ళ నెత్తిన మొట్టి అణిచి ఉంచకపోతే అందరూ అలాగే తయారైపోతారని భయం. రజనీ లాంటి పొగరుబోతుని చేసుకోవద్దని తండ్రి ముందే హెచ్చరించాడు. అది పొగరుబోత్తనం కాదని, ఆత్మగౌరవం అని, వ్యక్తిత్వం అని మెచ్చేసుకొని అలాంటి అమ్మాయితో బ్రతకడంలోనే ఆనందం ఉందని తీర్మానించుకున్నాడు. కానీ పెళ్లి కాగానే తను సగటు భర్తలా మారిపోతున్నాడు. రజనీ సాహచర్యంలో తనేం నేర్చుకోలేకపోయాడు. రాఘవరావు ఒక్క ఉదుటున లేచి సూట్ కేసులో నాలుగు జతల బట్టలు కుక్కుకొని నేను హైదరాబాదు వెళుతున్నాను అని తల్లికి చెప్పాడు. ఈసారి తాడో పేడో తేల్చుకొనొచ్చేయ్ అన్నాడు తండ్రి. రాఘవరావు సమాధానం చెప్పకుండా పరిగెత్తుకు వెళ్ళి చివరి బస్సు అందుకున్నాడు. ఉషోదయానికి రజనీ ముందు వాలాలి. కదిలే బస్సు కిటికీ దగ్గర కూర్చుంటే కమ్మని గాలి చంపల్ని తాకింది. రజనీ తనని తప్పకుండా క్షమిస్తుంది. నువ్వు వస్తావని నాకు తెలుసు రాఘవా అని తనని దగ్గరికి తీసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టినట్లు కల కూడా వచ్చింది. ఇదండి ఈరోజు కథ. కథ పేరు బదిలీ. రచించిన వారు పి సత్యవతి గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.